దాల్చిన చెక్క పొడిని తేనెతో కలిపి ఇలా తీసుకుంటే బరువు తగ్గుతారు. తేనె, దాల్చిన చెక్క పొడిని రోజు తీసుకుంటే చాలా వ్యాధులు నయమవుతాయంటున్నారు పరిశోధకులు. అంతేకాదు, వ్యాధులు దరిచేరకుండా చూడటంలోనూ ఈ మిశ్రమం అద్భుతంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా weight loss కు ఇది సూపర్ రెమెడీ. అయితే ఎలా తీసుకుంటే ఫలితం ఉంటుంది, ఏ ఏ జబ్బులకు ఔషధంగా పనిచేస్తుంది తెలుసుకోవాలంటే కింద చదవండి. Weight loss రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ కంటే అరగంట ముందు పరగడుపున కప్పు నీటిలో తేనె, దాల్చిన చెక్క పొడి వేసుకుని మరిగించి తాగాలి. రాత్రి పడుకునే ముందు కూడా తీసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల బరువు తగ్గుతారు. ఇంకా ఎటువంటి ప్రయోజనాలంటే గుండె జబ్బులకు దాల్చిన చెక్కను పొడిగా చేసుకుని తర్వాత తేనె కలిపి పేస్ట్ మాదిరిగా చేసుకుని తీసుకోవాలి. రెగ్యులర్ గా బ్రేక్ఫాస్ట్ లో జెల్లీ, జామ్ బదులుగా తీసుకోవచ్చు. ఇలా తీసుకుంటే కొలెస్ట్రాల్ తగ్గి గుండె జబ్బులు వచ్చే అవకాశం తగ్గిపోతుంది. ఒకవేళ మీకు ఇప్పటికే హార్ట్ అటాక్ ఒకసారి వచ్చి ఉంటే మరోసారి రాకుండా కాపాడుతుంది. దాల్చిన చెక్క తేనెను తీసుకోవడం వల్ల హార్ట్ బీట్ కూడా మెరుగుపడుతుంది. మూత్రాశయ ఇన్ఫెక్షన్లు 2 టేబుల్ స్పూన్ల దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ తేనెను గ్లాస్ గోరువెచ్చని నీటిలో కలుపుకుని తాగితే మూత్రాశయం ఇన్ఫెక్షన్లు దూరమవుతాయి. కొలెస్ట్రాల్ 2 టేబుల్ స్పూన్లు తేనె, 3 టేబుల్ స్పూన్లు దాల్చిన చెక్క పొడి, 16 స్పూన్ల టీ వాటర్తో కలిపి కొలెస్ట్రాల్ పేషెంట్స్ తీసుకోవాలి. ఇలా చేస్తే 2 గంటల్లోగా 10% కొలెస్ట్రాల్ తగ్గిపోతుంది. జలుబు సాధారణ జలుబు లేక తీవ్రమైన జలుబుతో బాధపడుతున్న 1 టేబుల్ స్పూన్ తేనె, పావు చెంచా దాల్చిన చెక్క పొడిని రోజుకోసారి 3 రోజుల పాటు తీసుకోవాలి. ఇలా చేస్తే జలుబు, దగ్గు, సైనస్ సమస్యలు దూరమవుతాయి. కడుపు నొప్పి దాల్చిన చెక్కను తేనె కలిపి తీసుకుంటే కడుపు నొప్పి తగ్గుతుంది. అల్సర్ సమస్య కూడా నయమవుతుంది.